హరి ఓం. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతేంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం ప్రణవధ్యాన నిష్ణాతుం పరమాత్మ సుబోధకం శ్రీదయానందయతేంద్రాయ తస్మై శ్రీ గురవే నమః. ప్రియాత్మబంధువులారా, మనందరి పవిత్ర అంతఃకరణమునందు అఖండమై సచ్చిదానందమై సర్వవ్యాపకమై ప్రకాశిస్తున్న పరమాత్మకు ప్రప్రథమంగా హృదయాంజలులు ఘటిస్తూ మద్గురువరేణ్యులు పూజ్యపాదులు శ్రీ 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 దయానందగిరి స్వాముల వారి దివ్య చరణ కమలములకు మనసా వాచా కర్మణ ఆర్ద్రిక వందనాలు చెల్లిస్తూ పరమగురు మలయాళ దేవులకు, జగద్గురు శంకరాచార్యులకు, జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరిస్తూ ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడే కాకుండా మనందరికీ గురుతుల్యులుగా భావిస్తున్నటువంటి సత్యానంద స్వాముల వారి పాదపద్మములు నమస్కరిస్తూ, మరి ఇంత వర్షం చలిలో కూడా అందరూ కూడా మీ మీ పనులు కానీ వదులుకొని, త్యాగానికి అమృతత్వం మానసుడు, మీరు ఎన్ని వదులుకొని ఇక్కడికి వచ్చారో, మరంతా వృద్ధ వృద్ధాప్యంలో అంటే ఇంత వయసులో ఉన్న వాళ్ళని కూడా వర్షాన్ని లెక్క చేయకుండా మీ మీ గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు చెల్లిస్తూ, ఈరోజు గురు పౌర్ణిమ అంటే వ్యాస మహర్షి యొక్క జనన దినం. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అంటే వ్యాసుడే విష్ణువు, విష్ణువే వ్యాసుడు. కృష్ణ ద్వైపాయనం వ్యాసం సర్వలోక హితే రథం. సర్వలోకాలకు హితం కోరేటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడికి ద్వైపాయనుడు అంటే ఆ శ్రీకృష్ణునికి రెండవ రూపమే వ్యాస మహర్షి.
కాబట్టి అట్లాంటి యొక్క గురుతుల్యుడు ఆయన జన్మదినాన్ని జరుపుకోవడం, ఆయన వ్యాస మహర్షిని స్మరించుకోవడం మనందరి కర్తవ్యం. ఎందుకంటే ఈ లోకానికి అంతటికీ గురువుగా బ్రహ్మసూత్రాలు రాసిండు, భగవద్గీత రాసిండు, భాగవతం రాసిండు, అష్టాదశ పురాణాలు రాసిండు. మన యొక్క సంస్కృతి, మన ధర్మాలు, భగవంతుని యొక్క తత్వం అంతా కూడా ఆయన మనందరికీ, మన జనానికి అందరి అందించినటువంటి మహాత్ముడు. ప్రతి వారికి గురువు ఉండాలి. బడికి పోతే కూడా బడిలో సారు చెప్తేనే పాఠం వస్తుంది. ఇంటికాడ తల్లి చెప్తే రాదు, తల్లి చెప్తే రాదు. బడికి పోవాలి, పాఠశాలలో కూర్చోవాలి, అందరితో పాటు కూర్చోవాలి. ఒక సారు చెప్తేనే పాఠం వస్తుంది తప్ప మనకు మనకు మనం సొంతం నేర్చుకోలేము. అంటే కొంతమంది మహాత్ములు ఉంటారు, పూర్వజన్మ పుణ్య అనుసారం దానికి అనుగుణంగా వారు ఏ కొంచెం ఉపన్యాసం విన్నా లేదా ఒక శాస్త్రం చదివినా వాళ్ళంతట వాళ్ళే అభివృద్ధి తరించినటువంటి మహాత్ములు కూడా ఉన్నారు. కాబట్టి అట్లాంటి పూర్వ పూర్వజన్మ పుణ్యం అనేటువంటిది ఉంటేనే మనం ముందుకు సాగగలం. కానీ మనం ఈనాడు మనం ఎంత పుణ్యం సంపాదించుకున్నామంటే అంత పుణ్యం మనం సంపాదించేసుకున్నాం, మన అకౌంట్లో రాసేసాడు భగవంతుడు. భగవంతుడు సర్వవ్యాపకుడు, అంటే అంతటా వ్యాపించి ఉన్నాడు. ఇందాక మా రామన్న గారు ఏం చెప్పిండంటే మాయ అంతా కప్పేసింది. మరి మాయ దీన్ని అంతా కప్పేస్తే మరి ఆయన ఎక్కడున్నాడు అంటే ఆయన కనబడకుండా అజ్ఞానం అనేటువంటి పొర చేత ఆ పరమాత్మ జ్ఞానంలోకి మనల్ని పోకుండా అడ్డుకునేది. ఈ ప్రపంచం అంతా నడవాలంటే అజ్ఞానులు కూడా ఉండాలి, దీన్ని దాటిపోవాలంటే జ్ఞానులు ఉండాలి. ఇదంతా భగవంతుని యొక్క సృష్టి, అది ఆయనకు మాత్రమే తెలుసు, మనకు మాత్రం మనకు తెలియదు. అంత అంత లోతుకు పోలేము కూడా. కానీ మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం, నేను నన్ను అధ్యక్షునిగా ఉంచుకొని నా అధ్యక్షతనలా నా శక్తిని స్వీకరించి మాయ ఈ చరాచరమైనటువంటి జీవరాశులన్నింటినీ సృష్టిస్తూ, పోషిస్తూ, లయిస్తూ ఇవన్నీ కూడా జరుపుతా ఉన్నది. అంటే పరమాత్ముడు ఉంటే తప్ప ఈ మాయకు ఆ స్వతహాగా శక్తి లేదు అని అర్థమైంది అందలేదా?
మీరు ఎన్నో ఉపన్యాసాలు వినే ఉంటారు. మాయ అతి శక్తివంతమైంది, దాన్ని దాటడం శక్తి ఆ తరం కాదు. అంటే మాయ తనకు తానుగా శక్తి కాదు, శక్తివంతురాలు కాదు. ఆ శక్తి ఎక్కడి నుంచి తీసుకున్నది? పరమాత్మ నుండి శక్తి తీసుకొని ఈ జగత్తు అంతా నడిపిస్తున్నది. కాబట్టి ఆ శక్తి ఇచ్చినటువంటి పరమాత్మని ప్రార్థిస్తే, అంటే రోజు గుళ్ళో కూర్చొని పూజ చేసుకొని రామ నారాయణ కృష్ణ వాసుదేవ అంటే ఆ మాయ తొలగిపోతుంది అంటారా? కాదు. ఆ చెప్పిన దాన్ని ఆచరిస్తూ ఆయనను పూజిస్తూ ఈ సన్మార్గంలో, ఈ భగవద్గీత చెప్పినటువంటి మార్గంలో నడిస్తే, నడిచినటువంటి వాళ్లకు, ఆచరించినటువంటి వాళ్లకు మాయ అదే పక్కకు జరిగిపోతుంది. ఎట్లా జరిగిపోతుంది? ఎక్కడికి పోతుంది ఆ మాయ? జ్ఞానం కలగంగానే మాయ ఎక్కడికి పోయింది? ఇంకొకరిని పట్టుకుంటుందా పక్క వాళ్ళను? ఇప్పుడు నా పక్కన మీరు ఉన్నారు, వీరిని పట్టుకుంటుందా? నేను జ్ఞానం కలగంగానే పట్టుకోదు. ఎక్కడికి పోయింది అజ్ఞానం అంటే జ్ఞానంలోనే లయమైంది. ఎట్లా అజ్ఞానం జ్ఞానంలో లయం కావడం ఏంది అంటే అజ్ఞానం కూడా జ్ఞానంలో ఉంటుందా? ఉంటది. ఎట్లుంటది? ఒక రూమ్ ఉన్నది, చీకటి అయింది, చీకట్లో పోయినాం, అక్కడ మనకేం కనబడట్లే. ఓ టార్చ్ లైట్ ఉన్నది అనుకోండి మన దగ్గర, లేదా సెల్లులో టార్చ్ లైట్ ఆన్ చేసుకుంటే కూడా వెలుతురు వచ్చేసింది. ఎక్కడ ఏ వస్తువులు ఎక్కడెక్కడ మనం పెట్టినామో అన్ని మనకు కనబడింది. మరి చీకటి ఎక్కడికి పోయింది? వెలుతురులో లయమైంది. అంటే జ్ఞానాజ్ఞానములతో కూడుకున్నటువంటిది, వ్యక్తావ్యక్తములుగా కూడుకున్నటువంటిది. పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. జ్ఞానే భగవంతుడు. కానీ మరి ఇంకేమంటాడు భగవంతుడు? అజ్ఞాని కూడా నేనే. ఎట్లా మరి అజ్ఞానిలో చైతన్యం లేదా? ఎట్లా కదులుతాడు? కాలు ఎట్లా కదులుతుంది, చెయ్యి ఎట్లా కదులుతుంది, మాట ఎట్లా మాట్లాడతాడు, ఎట్లా పని చేస్తున్నాడు, సంసారాన్ని ఎట్లా పోషించుకుంటాడు? అజ్ఞాని మాత్రం మనిషి కాదా? ఒక జీవి కాదా? ఆయనే జీవరూపంలో ఉన్నాడు కదా. మరి ఆయనను ఆపొచ్చు కదా. మరి అజ్ఞానాన్ని తీస తొలగించుకొని జ్ఞాన మార్గములకు రమ్మని ఆ భగవంతుడే ఆయనలో అజ్ఞానిలో ఉన్నప్పుడు మరి అజ్ఞాన మార్గాన్ని తొలగించుకొని జ్ఞాన మార్గంలో రమ్మని భగవంతుడు చెప్పవచ్చు కదా, చెప్పచ్చు కదానండి. అరే నేను అజ్ఞానములో ఉన్నానయ్యా, నన్ను పక్కకు తోమని నువ్వు అడిగితే కదా.
నేను అజ్ఞానినైపోయి దుష్కర్మల పాలైతానా, నాకు కష్టాలు వస్తాయి, మరి నిజమైనటువంటి పరమశాంతి నాకు ఎన్నడు దొరుకుతుంది, ఇంకా నేను ఎన్ని జన్మలెత్తాలిగా చాలదా నాకని ఒక్కసారి అడిగినరా. అడుగుతే కదా ఆయన జ్ఞాన మార్గానికి పక్కకు దోసేది మనలో. సంసార సాగరం ఘోరం తర్తుమిచ్చతి యో నరః గీతానామం సమాసాద్య పారం యాతి సుఖేన సహ. ఈ సంసార సాగరం అనేటువంటి సంసారాన్ని దాటాలంటే గీత అనేటువంటి నావలో కూర్చో, నువ్వు కూర్చుంటే తీసుకుపోతాడు కదా. గీతా స్వరూపమే భగవంతుడు, గీతనే భగవంతుడు, జ్ఞానమే భగవంతుడు. ఇప్పుడు ఆ చీకటి ఎట్లాగైతే వెలుతురులో లయమైపోయిందో, మనకు జ్ఞానం కలగగానే ఆ అజ్ఞానం కూడా జ్ఞానంలోనే లయమైపోతుంది. ఎందువల్ల? దానికి ఇంకొక చోట ఎక్కడున్నది? జ్ఞానం అంతటా వ్యాపించి ఉన్నది. పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నప్పుడు మాయ తొలగిపోవాలంటే ఎక్కడికి పోయి కూర్చుంటది? ఆయనలోనే ఉండాలి కదా. మత్త పరతరము నాణ్యత్ కించిదస్తి ధనంజయ మై సర్వమిదం ప్రోతం సూత్రే మణిగనాయివాహ. అంటే నాకంటే పరమైనటువంటి వస్తువు కొంచెం కూడా, అంటే పిపీలికం, కంటికి కనపడినటువంటి యొక్క ప్రాణి కన్నా ఇక అంతకన్నా అదే దానికన్నా కూడా వేరే వస్తువు, అంతకన్నా చిన్న వస్తువు, నాకన్నా ఎలాంటి వస్తువు కూడా లేదు. పిపీలికాది బ్రహ్మ పర్యంతం నేనే వ్యాపించి ఉంటుంది. ఇక రెండో వస్తువు నాకు ఎక్కడిది? ఎట్లా రెండో వస్తువు? మరి మనం ఇంత ఇంత మందిని కనబడతాను, మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్క పేర్లు ఉన్నాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యాపారాలు ఉన్నాయి, ఒక్కొక్కరిది ఒక్కొక్క ఊరు, ఒక్కొక్కరిది ఒక్కొక్కటి ఆ గుణాలు ఉన్నాయి. మరి ఆయన ఒక్కడే ఈ అందరి రూపంలో ఉన్నాడనంటే ఎట్లా నమ్మాలి? మనకి ఎట్లా అది దృఢపడుతుంది ఆ జ్ఞానం? అంటే పరమాత్ముడు సర్వవ్యాపకుడై ఉండి జ్ఞానిలో అజ్ఞానిలో అందరిలో ఉన్నా కూడా ఆ అజ్ఞానిని కూడా ఎందుకు మలచడు? అంతటా భగవంతుడు ఉన్నప్పుడు ఒకటి ప్రశ్న వేస్తాడు మనలో ఒకడు మండోడు. అంటే గతమందు నేను ఈ గతమందు నేను ఈ ఊరిలోన ఘనమైన బాకి చేశాను, గతమందు నేను ఈ ఊరిలోన ఘనమైన బాకి చేశాను, నా కన్న తండ్రి ఈ రుణము తీర్చ, నా కన్న తండ్రి ఈ రుణము తీర్చ నన్నిచట నౌకరుంచాడు, నన్నిచట నౌకరుంచాడు. ఈ ఊరు నాది కాదు, ఏ ఊరు యాది లేదు, ఏ దారి కానరాదు, ఏ దారి కానరాదు, ఎటు బోదునేమి సేతు, ఎటు బోదునేమి సేతు. అంటే గతమందు ఈ ఊరిలోన, అంటే ఈ ఊరంటే ఏంటిది, ఈ కుటుంబంలో నేను ఘనమైన బాకీ చేస్తుంటే నా నాకు జన్మనిచ్చినటువంటి పరమాత్ముడు ఈ కుటుంబంలో పుట్టి ఆ రుణం తీర్చుకోమని నౌకరులాగా నౌకరి నౌకరు ఉంచేయండి, జీతం ఉంచేయండి. అట్లా ఎవరైనా భావించుకున్నారా మన దానిలల్లా? ఇప్పటి వరకు ఉంటే సంతోషమే. నేను నేను వీళ్ళకి ఈ భార్యకైనా జీతగాన్నే, ఈ కొడుకుకు కూడా నేను జీతగాన్నే, ఆ మనవడు పుట్టిండు వానికి కూడా జీతగాన్నే, కోడలు వచ్చింది ఆమె కూడా జీతగానే చెయ్యాలి. నా కాళ్ళు రెక్కలు ఉన్నంతసేపు పని చేయాలి. వాళ్ళ వాళ్ళ చేస్తేనే కదా నా జీతం చేస్తేనే కదా నన్ను విడుదల పొందించేది. వాళ్ళ అప్పు తీరితే కదా నన్ను బాబు నీ అప్పు తీరిందిర బిడ్డ నీ ఇంటికి బొమ్మనేది ఎవరనాలే? భగవంతుడు లెక్క రాస్తా ఉంటాడు అన్నట్టు. ఇగో వీళ్ళ దగ్గర నువ్వు అప్పు తీసుకున్నావు, వీళ్ళ అప్పంతా తీర్పడానికి నౌకరు ఉంచిన ఆ నౌకరు తీర్చి వాళ్ళ జీతం తీ తీర్చుకోని పని ఆయనతో చేసి రావాలి.
ఆయన చేసిరా.
కాబట్టి ఆయనతో చేసి వచ్చేదానిక నిన్ను ఎట్లా నిన్ను ఎట్లా బయట కుదురుతాడు పరమాత్ముడు? ఆ కర్మలన్నీ ఉడిగేదనక, నీ రుణము తీరేదనక, నీకు పశ్చాత్తాపం కలిగేదనక, నువ్వు పండు నీకు పశ్చాత్తాపం కలిగేదనక, నువ్వు పండు వండేదనక నువ్వు రాలేదులే. ఇప్పుడు చెట్టుకున్నది పూత పూసింది, ఆ మొగ్గ మొగ్గ అది మొగ్గేసింది, కా పండు పిందయింది, కాయ అయింది, పండు వండినాక కదా కింద రాలేదు, నువ్వు కొట్టకున్నా రాలుతుంది అది. అంటే మన కర్మలన్నీ మన రూలాలన్నీ తీరిపోవాలి. తీరిపోతే ఈ మార్గానికి వస్తే ఇక్కడ గురువులు చెప్పినటువంటి మాటలు మనకు అర్థమవుతాయి. ఎట్లా? ఆ నచా శుశ్రూషవే వాచ్యం అంటే నా మీద నా భక్తుడు, నా భక్తాయ కదాచన, నా భక్తుడు కానటువంటి వానికి, నా మీద అసూయ లేని వానికి, తర్వాత గురువు దగ్గరికి పోయి నాకు విద్య కావాలి, నాకు జ్ఞానం కావాలని గురువుకు సేవ చేసి వినమ్రతతో పరిప్రశ్నలు వేసి అడగని వానికి ఈ భగవద్గీత జ్ఞానం చెప్పకూడదు అన్నాడు. చెప్పిన వానికన్నా గొప్పోడు లేడు అన్నాడు. కానీ ఎవరు చెప్పు అన్నాడు? ఒక భక్తుడైనటువంటి వానికి, భగవంతుని మీద అసూయ లేని వానికి, గురు శుశ్రూష చేసిన వానికి చెప్పు.
మనం ఇక్కడ చెప్తే ఈ జ్ఞానం అంతా వింటాం ఇంత శ్రద్ధగా. ఎక్కడన్నా వేరే కాడ అదేంది మన బంధువులు వచ్చి ఒక ఫంక్షన్లు చేసుకుంటాం చూడు, అటువంటి కాడ పది మంది కూడా కూర్చొని వాళ్ళు మాట్లాడుకునే కాడ ఆహా ఎటువంటి మధురమైన మాటలు అంటే అందులో ఒక్కటి మనం వేసినాం అనుకో ఈ మూట, మనల్ని అక్కడ పురుగులు చూసినట్టు చూస్తారు. ఎందుకని వాళ్ళ వాళ్ళ యొక్క ప్రకృతి, వాళ్ళ వాళ్ళ యొక్క గుణాలు ఆ విధంగా ఏ ఏ మార్గాలు ఉన్నాయో ఆయా మార్గాలలో ఉంటారు వాళ్ళు. అట్లా అల్లుకుపోయి ఉంటారు. ఆ అల్లుకుపోయిందని ఎవడు గుంజుతాడు? నువ్వు శరణు వేడితే కదా. అనన్యా చింతయంతో మాం యజనాః పర్యుపాసతే. అనన్యం అనన్యము అనన్యము అనంటే అన్యము కానటువంటిది. అంటే నువ్వు భగవంతుని కన్నా అన్యము కాదని ఎన్నడు తెలుసుకుంటావో, అంటే ఇట్లాంటి గురువుల సేవ చేసి భగవద్గీత పారాయణం, భాగవతం, ఉపన్యాసాలు విన్న తర్వాత విన్న తర్వాత అనన్యం అంటే అతని కన్నా అన్యం నేను కాదు, నేను అతని యొక్క అంశమే, భగవంతుని యొక్క స్వరూపమే. కానీ ఏంటిది, నా ఊరిలోన నేనున్న నాడు ఈ ఊరి దారి చూశాను, నా ఊరిలోన నేనున్న నాడు ఈ ఊరి దారి చూశాను, ఈ ఊరిలోని అందాలు చూసి, ఈ ఊరిలోని అందాలు చూసి నా ఊరి దారి మరిచాను, నా ఊరు దారి మరిచాను, ఈ ఊరు నాది కాదు, ఏ ఊరు యాది లేదు, ఏ దారి కానరాదు, ఏ దారి కానరాదు, ఎటు బోదునేమి సేతు, ఈ ఊరు నాది కాదు. అంటే అట్లా అల్లుకుపోయినటువంటి వాళ్ళను అంటే పరమాత్మ జ్ఞానంలో ఉన్నప్పుడు ఈ ఈ ప్రపంచం ఏందో తెలుసు. కానీ ప్రపంచంలో ఈ ఊళ్ళో ఉండబడేటువంటి అందాలు అంటే ఈ జగత్తులో ఈ భూమి మీద ఉండబడేటువంటి యొక్క కోరికల వలయాలలో చిక్కి పొరపాటున వచ్చే జన్మ వచ్చినందుకు ఇక్కడనే ఇక్కడనే ఉండి నా ఊరి దారి మరిచిన మరుపు వచ్చేసింది. ఎప్పుడు మరిపోయి మరి తెలుసుకుంటావు అంటే నీ ఊరు వేరే ఉన్నది, నీ తండ్రి వేరే ఉన్నాడు, నీ అంశం వేరే ఉన్నదని తెలుసుకొని మనం పరిపక్వ దశకు వచ్చినప్పుడు మన జ్ఞానం అందుతుంది, గురువులు ఆశీర్వాదం ఇస్తారు. తర్వాత అట్లా మనం ఆ విధంగా తరించవచ్చు. ఈ కర్మ అనే